ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ పెన్షనర్ల సంఘానికి కొత్త కార్యవర్గం. telangana రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా మారం భరతరెడ్డి, చోళ ఓం ప్రకాష్ యాదవ్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. హైదరాబాద్లో నూతన కార్యవర్గం ఏర్పడిందనమాట. కోశాధికారిగా ప్రసాద్ రావు, సహాధ్యక్షుడిగా మదన్ మోహన్ రావు, ఇతర కార్యవర్గ సభ్యులు అయితే ఎన్నికయ్యారు. కొత్త కార్యవర్గానికి 3 ఏళ్ల కాలపరిమితి అయితే ఉండబోతుందన్నమాట. సో రేపు ఆప్షనల్ హాలిడే అయితే మనకి ఉండబోతుంది telangana లోని. షహదత్ హజ్రత్ అలీని పురస్కరించుకొని ఏప్రిల్ 1వ తేదీన ఆప్షనల్ సెలవుగా దినంగా పేర్కొంటూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. గతంలో మార్చి 31ని ప్రకటించగా దాన్ని తాజాగా మార్చినట్లయితే ప్రకటించిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఒక పక్కన ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి కొత్త కార్యవర్గం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరికీ కూడా ఆప్షనల్ హాలిడే కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఏప్రిల్ 1న ఆప్షనల్ హాలిడే అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.